రీతూ లేవు నాని, స్కూల్ టైం అవుతుంది, లేవురా. ఎవరా పాప? లేవు లేవు, స్కూల్ టైం అవుతుంది, లేవు నాని. ఇగో చెల్లె లేచింది.
అప్పటికి కావాలి.
లే.
అప్పటికి కావాలి.
అప్పటికి కాదు నాని, వ్యాన్ వస్తుంది, లేవు. చూసారా ఫ్రెండ్స్, మా పాప స్కూల్ పోనీకైతే మస్తు గారాబం చేస్తుంది, మస్తు మంకు చేస్తుంది, అస్సలు లేవదు ఫ్రెండ్స్. చూడండి, లేపేటప్పుడు అయితే చాలా కష్టపడాలి పిల్లల్ని అయితే. లేవు నాని, లే లే. రీతూ పళ్ళు తోముకో నాని. ఏం చెప్తారు స్కూల్లో పొద్దున్న లేవగానే ఏం చేయాలని చెప్తారు?
Get up early in the morning, read your pen, brush your teeth every day, do exercise, take bath every day, let us meet, come every day, clean your wash your legs before, after eat food, eat good food, drink more water, be respectable, do homework every day. Mommy.
అంతే చెప్తారా? మనం అవన్నీ చేస్తావా మరి? ఇగో పాలు పాలు తాగు నాని, స్కూల్ టైం అవుతుంది నాని, పాలు తాగు. స్నానం చేదురా దానాని. ఎట్లున్నావు చూడు, పిచ్చామ లెక్కున్నావు. స్నానం చేపిస్తురా, స్కూల్ టైం అవుతుంది రా నాని. స్కూల్కి స్నానం చేయకుండా పోతారా ఎవరన్నా? దా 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 మమ్మీ. రీతు రిబ్బన్స్తోనేనా జడ? మరి స్కూల్ పోతే రిబ్బన్స్ వేసుకోవాలి కదా నాని. మరి లబ్బర్స్తో వేయాలనా? కూర్చో, మళ్ళీ లబ్బర్లు తెస్తా, కూర్చో నాని.
మమ్మీ అబ్బులు అయితే చేతులు చేతులు పట్టుకో, చేతులు కట్టుకుంటలే కట్టుకుంటలే.
పడతారు నాని, అట్లా తొక్కొద్దు సరేనా? వ్యాన్ వస్తుంది ఇప్పుడు, స్కూల్కి పోయి చెల్లి వస్తుంది, చెల్లె తీసుకుంటాను. సరే, రిబ్బన్స్ ఏమైనా వేసుకోకుంటే ఏమన్నారా టీచర్ వాళ్ళ? ఏమన్నారా?
నిజంగా?
ఇటు అమ్మా చూడు, ఇటు తిన్నాను, ఇది ఒకటి వేసుకుంటే అయిపోతుంది.
రినీ, రినీ.
చలో.
ఓ రినీ, పిలువు.
మమ్మీ.
ఫోన్ వేసుకో, డ్రెస్సెస్ స్కూల్ యూనిఫామ్ వేసుకుంటే అయిపోతుంది.
చూడేసుకో.
నేను స్కూల్ యూనిఫామ్ తెస్తా ఉండు, సరేనా? లే, షూలు వేసుకున్నా. ప్లీజ్, లే, షూలు వేసుకున్నా.
1, 2, 3, start.
వస్తున్నాను కదా నేను. నువ్వు స్కూల్ వేసి పెడితే వస్తుంది, ఓకేనా? మంచిగా. నేను లూజ్ చేస్తాను.
ఈ రోజు.
బెల్ట్ పెట్టుకో. వెళ్ళు. ఇక్కడ వేసుకో.
అటు పోను, ఇటు పోతా.
ఇగో బ్యాగ్ వేసుకో. లేవు, వేసలా లేవు నాని, వేస్తా, వేసుకో నాని. అంటే చాలులే. ఇగో బుట్ట తీసుకో. పా నాని, పా, నడువు. Bye mummy. ఇంక పో. బాయ్ రీతు, నాని, బాయ్.
వచ్చినావారా? అయిపోయిందా స్కూల్? తే బ్యాగ్ ఇటీ, బ్యాగ్ బుట్టి ఇటీ. అయిపోయిందా నాని? ఏం చెప్పినా స్కూల్? దా.
అయ్యో.
ఇప్పు షూలు ఇప్పు షూ. దా ఇంట్లోకి రా. నేను తీస్తారా? తీసుకో. ఏం చెప్పినా స్కూల్లో?
ఏం చెప్పాలి? ఏం చెప్పాలి?
ఏం చెప్పలేదా? ఎందుకు? ఓకే, హోంవర్క్ ఉందా? ఆ? ఉండొచ్చు.
నన్ను చెప్పిన.
హోంవర్క్ ఉందా? ఒక్క నిమిషం వస్తున్నా, చేపిస్తా. ఏమేమి ఉన్నాయని తీసి పక్కకు పెట్టు, వస్తున్నా నేను. మంచిగా కూర్చో, కూర్చో.
చదువుతా.
చదువు.
3 1 3, 3 2 6, 3 3 9, 3 4 12, 3 5 15, 3 6 18, 3 7 21, 3 8 34, 3 9 27, 3 10 30.
Very good. ఇది రాయాలి. 3 10 30 ఉందిగా, ఇది రబ్ చేసి మళ్ళీ రాయాలి.
ఇదా?
ఓకేనా?
ఇవన్నీ మమ్మీ.
ఇవన్నీ రాయాలి. ఓకేనా? అయిపోయిందా హోంవర్క్? ఇంకేందా? Very good, complete అయింది.
చదువుతా.
అది చదువు, అది చదువు. ఇది అయిపోయింది కదా?
ఇదా?
అది చదువు.
మమ్మీ, ఇంగ్లీష్ బుక్ ఉన్నది.
అది రాయి.
అమ్మా.
రాయి, ఇటు రాయి.
ఇవా? నిన్న.
ఏమంటున్నావు?
ఇంకా హోంవర్క్ అప్పది కదా, కొంచెం పాకుత బేట.
ఎండ కాడకు, ఓకేనా? వెళ్ళు.
మనకు కావాలత్తా, తెల్ల కావాలత్తా.
ఏంటిదిరా?
బొమ్మ. మనకు తెల్ల కట్ట, నాకు కళ్ళొద్దు.
సరే.
ఇదే పాను.
అదే బాగుందా? సరే, ఇక పడుకోరాదు మమ్మీ, పొద్దున స్కూల్కి వెళ్ళాలి. ఆ? రితు, పడుకోనా, నీ టైం అవుతుంది ఇక. ఆ? ఆడుకుంటావా? ఇప్పుడేమో పడుకోవు, పొద్దుగాలనేమో లేవవు. ఆ? స్కూల్ పోవాలి కదా నాని, అవునా కదా? మరి పడుకోనాని. బాగుంది నీ బొమ్మ, ఒకసారి చూపించు, చూపించు రితు. ఓకే, ఇక పడుకోరి.